స్నేహాల విషయంలో, చదివే పుస్తకాల విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. మెరిసేదంతా బంగారం కాదు. సొంత ఆలోచన విడిచిపెట్టకూడదు, మన వివేకం విడిచిపెట్టకూడదు, మన తెలివి విడిచిపెట్టకూడదు, మన గమ్యాన్ని మర్చిపోకూడదు, సాధన విషయంలో అశ్రద్ధగా ఉండకూడదు. మనం మరణించిన తర్వాత మన కూడా వచ్చేవాడు, మన కష్టసుఖాలు చూసేవాడు ఈశ్వరుడు మాత్రం. మన బంధువులు ఎవరు, మన స్నేహితులు ఎవరు మన కూడా రారు. ఒక ఈశ్వరుడే మన కూడా వచ్చేవాడు. ఆయన పట్ల మనం అణకువ కలిగి ఉండాలి, వినయం కలిగి ఉండాలి. గర్వం రాకూడదు, అవినయం రాకూడదు. వాళ్ళ భగవంతుడు మనకి ఏదైనా గిఫ్ట్స్ ఇస్తే, ఒక రాయగల శక్తి ఇస్తే, మాట్లాడగల శక్తి ఇస్తే, ఒకవేళ ధనం ఇస్తే, ఆ చదివిస్తే, ఎంత మన సొంతం కాదు భగవంతుడిది అనే సమాజానికి ఎంతో కొంత వాటిని ఉపయోగించాలి. ఈ సమాజం అంటే, సృష్టి అంటే వరకు దేవుడిదే. అంటే మనకు భగవంతుడు ఏ అవకాశాలు అయితే ఇచ్చాడో ఆ అవకాశాలు మళ్ళీ ఆయనకే మళ్ళీ సృష్టి రూపంలో దేవుడికి మనం సమర్పిస్తే అది పని ద్వారా ఆయన ఆరాధన చేస్తాం. మనందరికీ పెదాలతోటి దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకున్నాం, కానీ పని ద్వారా మనం ఆరాధించడం నేర్చుకోలేదు దేవుణ్ణి. మన హృదయంలో ఉన్నది నోటితో చెప్పం, నోటితో చెప్పింది చేతితోటి చెయ్యం. హృదయానికి నోటికి చాలా దూరం, నోటికి చేతకి బాగా దూరం. అది ఈశ్వరుడు పట్ల ఈశ్వరుడు భక్తి కలిగి ఉండటం, ఆయన మాట వినటం, ఆయన చెప్పిన ప్రకారం జీవించటం, తర్వాత ఆయన పాదాలను ఆశ్రయించటం, ఆయన మాటలను మరీ మరి మన మనసులో తిప్పుకోవటం, ఇప్పుడు ఎంజాయ్ చేయటం. పాయసం నోట్లో పోసుకున్నప్పుడు ఎలా ఉంటాం, పాయసం మన నోట్లో పోసుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఆ ఈశ్వరుడు చెప్పిన మాటలు ఎంజాయ్ చేయటం, ఆ మాటను మనసులో తిప్పుకుని ఎంజాయ్ చేయటం, జుర్రుకోవటం, ఆ మాటలను జుర్రుకోవటం, దాని అర్థాన్ని జుర్రుకోవటం, అది ఎంజాయ్ చేయగలుగుతుంటే ఏ నాటికైనా ఈ నాటికైనా ముందు నాటికైనా ఈశ్వరుడు మనకు స్వరూపంగా వ్యక్తమవుతాడు. నిర్వాణ స్థితిని పొందుతాం, మళ్ళీ ఈ భూమి మీదకి రావక్కర్లా.